ఒంగోలును ఇంకా గొప్పగా అభివృద్ధి చేయటానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే balineni శ్రీనివాసరెడ్డికి మరో అవకాశం ఇచ్చి సిక్సర్ విజయానికి సహకరించాలని సతీమణి balineni శచీదేవి, సోదరి రమణమ్మ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఒంగోలు 25, 26 డివిజన్ల పరిధిలోని గాంధీ రోడ్, కోర్టు సెంటర్, పప్పు బజార్లలో ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీ రోడ్లోని దాసరి నారాయణరావు నివాసంలో ఏర్పాటు చేసిన తేనేటి విందుకు balineni శచీదేవి, రమణమ్మ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో VUDA chairman Singaraju Veenakumari, deputy mayor Vemuri Suryanarayana, gold merchants association గౌరవ అధ్యక్షుడు దాసరి నారాయణరావు, వైఎస్ఆర్సీపీ డివిజన్ అధ్యక్షుడు పట్నం మధుసూదన్, కన్వీనర్లు తుళ్ళి శివ, అజయ్, సుభాషిణి, తిరుపతి, త్రిపురం మల్లి, 26వ డివిజన్ అధ్యక్షుడు జాజుల కృష్ణ, వేమూరు శ్రీనివాసులు, గణేష్, కోడూరు సత్యనారాయణ, మురళీకృష్ణ, కోడూరు కిషోర్, మునగా కృష్ణారావు, కటారి ప్రసాద్, తాతా బద్రీనాథ్, దాసరి బ్రహ్మానందం, బియ్యపు విజయ్ కుమార్, పచ్చిపులుసు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మా ఇంటి దీపం నువ్వే balineni వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే balineni వాసన్న. మా ఇంటి దీపం నువ్వే balineni వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే balineni వాసన్న.
ఒంగోలు గడ్డ మీద నీకు సాటి ఎవరన్నా, వైసీపీ జెండా మళ్ళీ ఎగరేస్తా చూడన్నా. మా ఇంటి దీపం నువ్వే balineni వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే balineni వాసన్న.
కమ్యూనిటీ భవనాలే మాకై నిర్మించి షాదీ ఖానాలెన్నో కట్టించెను వాసన్న. మంచినీటి సమస్యని తీర్చిన వాసన్న, మంచితనంలో నిన్ను మించిన మునగాడెవరన్నా. 25,000 ఇళ్ల పట్టాలను అందించి లబ్ధిదారులందరి మనసును గెలిచాడు వాసన్న. పోతురాజు కాలువను నిర్మించిన నీ ఘనత పాత తరం కొత్త తరం మరువదు నిన్ను వాసన్న. నిరుపేదల మనసుల్లో నిలిచావు వాసన్న.
నిరంతరం నీ వెంటే మేముంటాము వాసన్న. మా ఇంటి దీపం నువ్వే balineni వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే balineni వాసన్న.
రోగాలొస్తే ఏ ఒక్కరూ బలి కాకూడదని రిమ్స్ మెడికల్ హాస్పిటల్ ను కట్టించావన్నా. కరోనా రక్కసి కాటుకు ఎవ్వరు చనిపోకూడదని ఉచిత వైద్యంతో అందరి ఊపిరినందించావన్నా. వేలాది మందికి నువ్వే సొంత నిధులతో పింఛన్లిచ్చి గుడిలేని దేవుడిగా మాయదలో నిలిచావయ్యా. గుండ్లకమ్మ రిజర్వాయర్ మా కోసం నిర్మించి సాగు తాగు నీటి సమస్యను తీర్చిన వాసన్న, మా అందరి మనుగడ కోసం మళ్ళీ నువ్వే రావాలి.
వైసీపీ అండదండతో మా కలలే నెరవేరాలి. మా ఇంటి దీపం నువ్వే balineni వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే balineni వాసన్న.
నమ్మిన ప్రజల న్యాయం కోసం ఎదురు తిరిగావుగా, నమ్మిన సిద్ధాంతాలకు నువ్వే కట్టుబడ్డావుగా, నీపై ఒత్తిడి ఎటు నుంచొచ్చిన ఎదుర్కొన్నావుగా, ప్రజల పక్షాన నిలిచేవాడని పేరు పొందావుగా. 5 సార్లు గెలిపించిన ఈ ఓటర్లు నా వాళ్ళని, వాళ్ళ కోసమే దేనికైనా సిద్ధమన్నావుగా. జగనన్న నవరత్నాలు జనమందరికీ.